తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముళ్లలో సఖ్యతా లోపమా లేదంటే భయం ఏమన్నా మొదలైందా? చంద్రబాబు నాయుడు గారికి ధమ్కీలు ఇవ్వడం ఆ పార్టీ నాయకులు అనేది మొదటి నుంచి నడుస్తుంది. ఇప్పుడు గత కొద్ది రోజులుగా రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, మొన్న అయితే ర్యాలీ చేసుకుంటూ పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా రక్తపాత రాజకీయాలు కూడా చూడాల్సి వస్తుంది. బాబు గారే మా ప్రాణం, లేదంటే జై సిబిఎన్ అనుకుంటూ బుద్ధా వెంకన్న గారు రక్తంతో రాసిన రాతలు, అంటే నిజంగా రాజకీయ పార్టీల్లో ఇంత రక్తపాత రాజకీయం అవసరం? ఒక సీటు కోసం రక్తంతో రాయడం. ఇంతకుముందు ప్రేమికులు లవ్ లెటర్లతో రాసినప్పుడే సెటైర్లు వేసేవారు, అది కోడి రక్తమా మేక రక్తమా అని స్కూళ్ళల్లో కాలేజీలో. మరి ఇప్పుడు ఈయన ఏ రక్తంతో రాసేది తెలియదు, కానీ ఈ రక్తపాత రాజకీయం వెనక ఏంటి అసలు ఉద్దేశం, ఏంటి అసలు కారణం ఏంటి, లేదంటే భయం ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. బుద్ధా వెంకన్న గారు ఏం చేసినా కాస్తంత డిఫరెంట్గా చేయాలనుకుంటారో ఏంటో, ఏంటంటే అసలు ఆ రక్తంతో రాయడం ఏంటి? ఆయన నిరూపించుకుంటున్నారా మీ మీద నాకు అంత భక్తి ఉంది, అంత ప్రేమ ఉందని?
వాస్తవంగా సిన్సియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, పార్టీలు మారినోడు కాదు, కష్టపడి పైకి వచ్చినోడు.
అదేలేండి, అవును.
చిన్న స్థాయి కూల్ డ్రింక్ షాప్తో ప్రారంభించి ఇది కొబ్బరికాయల కొట్లు, కూల్ డ్రింక్ షాపులు నడిపినోడు గుడి దగ్గర.
అవును.
ఆ స్థాయి నుంచి అక్కడికి వచ్చాడు. తన జీవితంలో ఎమ్మెల్సీ అవుతానని ఎప్పుడు అనుకుని ఉండడు. ఏ నాయకుడు వెనకాల తిరగాల్సిన స్టేజ్ నుంచి తను 10 మందిని వేసుకు తిరిగే స్థాయికి వచ్చాడు.
అవును.
సహజంగా ఆశిస్తాడు. అందులో ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ 1983లో ఒక్క సఫా తప్పించి ఏనాడు గెలవనటువంటి నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం. మధ్యలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి, వైసీపీ నుంచి గెలిచిన జలీల్ ఖాన్ని తీసుకొచ్చి తెలుగుదేశంలో చేర్చుకున్నారు తప్పించి ఎప్పుడూ గెలవాల.
అవును.
అక్కడ ఇంకొకళ్ళు గెలిచింది ఎవరంటే ప్రజారాజ్యం. కమ్యూనిస్టులు గెలుస్తారు, కాంగ్రెస్ గెలుస్తుంది. అట్లాంటి చోట్ల ఈయన ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చింది ఏంటంటే బీసీలకు ఇవ్వండి ప్రయారిటీ, నేను బీసీని కాబట్టి నాకు ఇవ్వండి అని మొదటి నుంచి మొత్తుకునేవాడు. అయితే కాగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పొత్తుల్లో, అది కమ్యూనిస్టులతో తెలుగుదేశం పొత్తులు పెట్టుకున్నాడు, కమ్యూనిస్టులకు పోయేది. అదే సందర్భంలో విడిగా చేసేటటువంటి బీజేపీకి అయినటువంటి సందర్భంలో బీజేపీ సెంట్రల్ అడిగినప్పుడు అక్కడ తెలుగుదేశం తరపున నాగుల మీరా, అక్కడ ముస్లిం అని నాగుల మీరాకి ఇచ్చారు.
అవును అవును అవును.
తద్వారా ఇతనికి ఎప్పుడూ అవకాశం దక్కలేదు ఈ రోజు వరకు. కాబట్టి ఇప్పుడేంటి వయసు అయిపోతుంది అతనికి. నాకు తెలిసి నేను ఫీల్డ్లో ఉన్న టైంలో నాకంటే పదేళ్ళు పెద్దోడు అయి ఉంటాడు. ఇప్పుడు లెక్క చూసుకున్నప్పుడు ఇంకొంచెం పెద్దోడు అయి ఉంటాడు కదా.
అదే. అదే.
నేను నా వయసే పెద్ద అయినప్పుడు ఆయన వయసు అయినా ఉంటుంది కదా.
అదే అదే.
కాబట్టి ఇక ఇప్పుడు అవకాశం రాకపోతే ఇంకా ఫ్యూచర్ ఉండదు కదా. అందుకోసం అప్పటికి పాపం 2 నియోజకవర్గాలు చెప్పుకున్నాడు, అనకాపల్లి, విజయవాడ వెస్ట్.
అదే.
అనకాపల్లి పార్లమెంట్ కానీ విజయవాడ వెస్ట్ కానీ రెండు కూడా బీసీ సామాజిక వర్గాల లెక్కలే తీసుకున్నాడు.
ఓకే.
కాపు ఆర్ బీసీ అక్కడ, ఇక్కడ ఈ యాంగిల్లో తీసుకున్నాడు. తీరా చూస్తే పాపం ఈయన దురదృష్టం రెండు జనసేన వాళ్ళు, అక్కడేమో నాగబాబు, ఇక్కడేమో పోతిన మహేష్.
కానీ అదే అంటున్నాను నేను, అదే అన్నా. అవును అవును.
కాబట్టి పార్టీని ఒక్కసారి నాకు ఇవ్వండి మొర్రు అని బతిలాడుతున్నాడు, అంతకుమించి ఏం లేదు.
అంటే ఆయనకి తెలుసు కదా రాజకీయ ఈక్వేషన్లో పొత్తుల లెక్కలో, పొత్తులో భాగంగా వాళ్ళకి వెళ్తాయని అడగడం అది ఆయన ఉద్దేశమేనా, లేదంటే ఇది కూడా ఏమన్నా ఒక పార్టీలో నడుస్తున్న ఒక డ్రామానా?
అది ఏముండదు. సాధారణంగా సీటు పోతుందని చెప్పి ఎవడో కూడా పర్లేదులు ఇచ్చేయండి అని ఎవడో ఇవ్వండు. ఇప్పుడు దేవినేని ఉమా ఉన్నాడు. దేవినేని ఉమా నియోజకవర్గంలో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ వచ్చి చేరుతున్నాడు. వసంత కృష్ణప్రసాద్ వింత ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండగానే జోగి రమేష్ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఇప్పటిదాకా మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఇద్దరితో గొడవ పెట్టుకునేటటువంటి పరిస్థితిలోకి వెళ్తున్నాడు. అక్కడ బొమ్మసాని సుబ్బారావు ఉన్నాడు, వసంత ఈయన దేవినేని ఉమా, ఈయన మళ్ళీ అందులోకి వెళ్తున్నాడు.
అవును.
ఇప్పుడు అక్కడ దేవినేని ఉమా సీటు పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఆల్రెడీ బొమ్మసానికే కన్ఫర్మ్ అనే ప్రచారం జరుగుతుంది.
మరి రేపు ఏం చేయాలి? అదే బొమ్మసాని వాళ్ళు బొమ్మసాని కన్ఫామ్ అనుకుంటుంటే దేవినేని ఉమా ప్రచారమే ప్రారంభిస్తుంటే మధ్యలో వసంత కృష్ణప్రసాద్ దూరి నేను అంటున్నాడు.
అవును. ఉమ్,
అక్కడ ఈ ఐవి ఓటింగ్ ఏదో పెట్టుకున్నారు వీళ్ళు, దాంట్లో వసంత కృష్ణప్రసాద్కి ఎక్కువ వచ్చిందట.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి అతన్ని తీసుకుంటానికి రెడీ అయ్యారు చంద్రబాబు అనేటప్పుడు ఇప్పుడు మరి దేవినేని ఉమా పరిస్థితి ఏంటి, ఏం చేయాలా?
అదే కదా.
ఇంకోటి వీళ్ళు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే లాయలిస్ట్ నాయకులు వీళ్ళు.
ఉమ్,
ఇప్పుడు పార్టీలు మారి వచ్చిన వాళ్ళు కాదు.
అవును.
దేవినేని ఉమా, దేవినేని రమణ బతికున్నప్పుడు తెలుగుదేశం పార్టీ, దేవినేని నెహ్రూ పార్టీలు మారాడు కానీ ఈయన మారలా.
ఉమ్, అవును. ఉమ్,
ఫ్రమ్ the beginning పార్టీనే నమ్ముకున్నాడు.
ఉమ్,
దేవినేని నెహ్రూ వచ్చేటప్పుడు తెలుగుదేశమే, చివరిదాకా తెలుగుదేశమే. ఎన్టీఆర్ గారి నుంచి పార్టీ తీసేసుకున్న తర్వాతన లక్ష్మీపార్వతి గారికి కూడా అండగా నిలబడ్డాడు.
ఉమ్, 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 ఉమ్,
అతను ఎన్టీఆర్కి లాయలిస్టు నెహ్రూ. ఆ నెహ్రూ దగ్గర లాయలిస్టు ఇతను రమణ.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి తను తెలుగుదేశంలోనే ఉన్నాడు, తెలుగుదేశంతోనే ఉన్నాడు. అతను వాళ్ళ అన్న కాంగ్రెస్కి వెళ్ళారు నెహ్రూ, ఈయన మాత్రం తెలుగుదేశంలోనే ఉన్నాడు రమణ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంత్రిగా కూడా అయ్యాడు. ఆ తర్వాతన ఆయన చనిపోయిన తర్వాత ఇతను వచ్చాడు లైన్లో.
ఉమ్, ఉమ్,
ఈ రోజు వరకు పార్టీ మారలేదు, అసలు వేరే పార్టీ వాళ్ళతో మాట్లాడకూడదు ఇతను.
ఉమ్,
వేరే పార్టీ వాళ్ళ గురించి ఆలోచించడము, వేరే పార్టీలోకి వెళ్దామన్న ఆలోచన ఉండదు ఇతనికి ఈ రోజు వరకు కూడా.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా నందిగామ నియోజకవర్గం వీళ్ళది స్ట్రాంగు, కానీ అది కాస్త ఎస్సీ కన్నా రిజర్వ్డ్ అయ్యేటప్పటికి అప్పటి నుంచి ఇబ్బంది పడతా వచ్చాడు ఇతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
మైలవరం వెళ్ళాల్సి వచ్చింది. అంతకుముందు ఓటమి ఎరగని ఫ్యామిలీ, మైలవరం కారణంగా మొన్న ఓటమి ఎరగాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాబట్టి అతనికి సమస్య ఉంటుంది.
ఉమ్,
ఇట్లాగా ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు అతని పేరు ఏంటి ఆదిరెడ్డి వాసు అప్పారావు వాళ్ళకు ఉంది రేపు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు రేపు పొద్దున గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎంత సీనియర్ కార్యకర్త,
అక్కడ కందులు ఆల్రెడీ వాళ్ళిద్దరికి పడుతుంది. ఇప్పుడు ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి నేనే ఇక్కడ అభ్యర్థి అని ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. కందుల దుర్గేష్ కూడా లేదు ఈ సీటు మాదే అని ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు రూరల్లో.
ఇప్పుడు బీజేపీ కూడా వస్తుంది అక్కడికి. రేపు పొద్దున బీజేపీ అర్బన్కి సోము వీర్రాజు పేరు పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఆదిరెడ్డికి ఎఫెక్టే కదా, గెలిచిన సీటు సత్యనారాయణ.
ఇంతకుముందు కూడా బీజేపీ గెలిచిన సీట్ అనుకుంటా, ఆకుల సత్యనారాయణ. ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బను రెండు కూడా బీజేపీ జనసేన అడుగుతారు.
ఉమ్. ఓకే. ఉమ్,
వాళ్ళు గెలుచుకున్న సీట్లు కాబట్టి వాళ్ళు అడుగుతారు.
ఉమ్. అలాగనుకుంటే అవును
మేము మొన్నటిసారి సిట్టింగ్లు కాబట్టి మేము ఎట్లా ఇస్తాం, అందులో 23 సీట్లు వచ్చిన చోట సిట్టింగ్లు కాబట్టి మేమే అంటారు వీళ్ళు.
అవును, ఆయన అనేది అదే సిట్టింగ్లు కన్ఫర్మ్ బాబు గారు ఏదో ఎప్పుడో చెప్పారు, ఇంక మాకేముంది అంటున్నాడు ఆయన బుచ్చి చౌదరి గారు.
అది కాబట్టి అప్పుడు ఎట్లాగ ఉంటుంది కదా.
ఉమ్.
ఇవన్నీ సమస్యలు చాలా ఉంటాయి రాబోయే రోజుల్లో తెలుగుదేశానికి.
కానీ ఈయనకి ఏ రక్తపాతం ఏ రక్తం దారబోయకుండానే ఎమ్మెల్సీ పదవి వచ్చింది కదా, మన బాబు గారు ఇచ్చారు కదా. ఇప్పుడు ఎందుకు అంత క్రైటీరియా ఆ పదవి కోసం?
అదే అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవాలన్నటువంటి తపన. ఇప్పుడు రోజాకి అంతకుముందు ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, రాజ్యసభ ఇస్తానన్నారు, అయినా కూడా ఆమె ఏంటి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవాల్సిందే అన్నటువంటి ఒక కసి కొద్దీ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధారణంగా నాయకులకి ఎట్లా ఉంటుందంటే ఎమ్మెల్సీలు ఇది పార్టీ నాయకుడిని నమ్ముకుని తిరిగే వాళ్ళల్లో ఈ టైప్ ఉంటుంది, ఎమ్మెల్సీని ఏదో ఒక పదవి కావాలి అన్నట్టు.
అవును. హ్మ్. అవును.
అలా కాకుండా పవర్ అనేది జనంతో పవర్ అని ఫీల్ అయ్యేవాళ్ళు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనంలో నుంచి గెలవాలని కోరుకుంటారు.
అదే. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఎవడన్నా మనం ఏమంటారు నాన్న, ఇప్పుడు వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్లో పెట్టేదో చెప్పబోతున్నాను అనుకో, ఏమ్మా నువ్వేదో కొట్టేవాళ్ళారా నామినేటెడ్ పోస్ట్ వచ్చింది కాబట్టి బాబు గారు ఇచ్చారు కాబట్టి ఏదో రెచ్చిపోతున్నావు, మేము జనంలో నుంచి వచ్చాం, మమ్మల్ని మాకు తెలుసు అవన్నీ కథలు, కూర్చో నువ్వు అంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అంటారు. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి మాట అనిపించుకోకుండా ఉండాలంటే జనంలో నుంచి రావాలనేటువంటిది వీళ్ళ తపన.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ సమస్య.
చంద్రబాబు నాయుడు గారికి ఒక పరీక్ష అవుతుందా ఈ పొత్తులు పెట్టుకోవడం వల్ల? ఇప్పుడు బుద్ధా వెంకన్న అవ్వచ్చు, లేదంటే బుచ్చయ్య చౌదరి గారు, రేపొద్దున ఈ పెరిగిపోతాయేమో. నిజంగా ఒక 30 స్థానాలు 35 ఇచ్చినా వీళ్ళిద్దరికి పొత్తులో భాగంగా ఆ 30, 35 చోట్ల కూడా ఇటువంటి వివాదాలు రావని గ్యారంటీ లేదు.
చాలా పెద్ద సంఘర్షణ వాతావరణం వస్తుంది. ఇప్పుడు నెల్లూరు అతని పేరేంటి పెనమలూరు పార్థసారథిని తీసుకొచ్చినప్పుడు అక్కడ అతను రచ్చ రచ్చ చేశాడు బోడే ప్రసాద్.
హ్మ్. హ్మ్. ఆయనకేదో నూజివీడు ఏదో అన్న. ఆ! అవును.
అప్పుడు ఈయన తీసుకెళ్ళి నూజివీడు అంటే ఇప్పుడు ముద్రపోయిన కంటతడి పెట్టుకున్నాడు, ఆయన రెచ్చిపోతున్నాడు.
నూజివీడు అన్న. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇంకా రేపు రాబోయే ఇప్పుడు ఏంటి అసలు ఎందుకని jagan అయితే jagan ఇప్పటిదాకా వీళ్ళు రాశారు కదా, అదిగో వాళ్ళు ఎదురు తిరిగారు వీళ్ళు ఎదురు తిరిగారు, అటు వచ్చేస్తున్నారు ఇటు వచ్చేస్తున్నారని.
హ్మ్.
రేపు పొద్దున ఇప్పుడు 10 పార్లమెంట్ స్థానాలు ఇస్తారట, 30 దాకా అసెంబ్లీ స్థానాలు ఇస్తారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ 30, 40 కోల్పోవడమే కదా.
హ్మ్.
40లో 44 వేసుకోవాలి, 160 మంది తెలుగుదేశం వాళ్ళు నష్టపోతారు.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ సహజంగా రెవల్యూషన్ వస్తుంది కదా, తీవ్ర ఆవేశాలు వస్తాయి.
అవును.
కాకపోతే చంద్రబాబు గారు పాత నాటకం ఆడతారా లేకపోతే బాధ్యతగా ఉంటారనేది తేలాలి.
హ్మ్.
చంద్రబాబు గారు ఏం చేస్తారంటే వీళ్ళు ఒత్తిడి ఎక్కువ చేశారనుకోండి, వీళ్ళకి బీఫామ్ ఇచ్చేస్తారు.
ఆహా! హ్మ్.
ఇచ్చేసేసి ఆ తర్వాత ఏమంటారు, నేను విత్డ్రా చేపిస్తాలే అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకే చోట జనసేన పోటీ చేస్తుంది, బీజేపీ పోటీ చేస్తుంది, తెలుగుదేశం పోటీ చేస్తుంది.
అప్పుడు ఇంక పొత్తు ఎలా అవుతది?
మరి అదే అప్పుడు తర్వాత ఏమంటారు, అయిపోయాక మనం మారుద్దాంలే అంటారు.
ఫ్రెండ్లీ పోటీయా? హ్మ్.
చివరిలో ఫ్రెండ్ చివరి అయిపోయిన తర్వాత విత్డ్రా చేసుకోవడం మనం చెప్పినా మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, సస్పెండ్ చేసినట్టు నాటకం ఆడి మళ్ళీ కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ గతంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి బాగా తెలుసు, 100 సీట్లు ఇస్తానని 99లో చివరికి 50 చెప్పించి వెంకయ్యనాయుడు గారితో ఫైనల్గా 25 ఇచ్చి అందులో 12 చోట్ల మళ్ళీ ఇట్లాగే పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
చివరికి 12 గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
13 చోట్లన వాళ్ళ వాళ్ళని కానీ లేదంటే ఇట్లా కానీ చేసుకొచ్చారు. మొన్నటిసారి 15 సీట్లు ఇస్తానని చెప్పి ముందు 25 అన్నారు, 25 నుంచి 15 చేశారు.
హ్మ్. హ్మ్.
15లో మళ్ళీ 2 తీసుకుని 13 ఇచ్చి 13లో 3 చోట్ల మళ్ళీ తెలుగుదేశం పార్టీ బీఫారాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగ మిత్రపక్షాలతో ఉంటూనే మిత్రపక్షాలను ఎట్లా ముంచడమో బాబు గారికి బాగా తెలుసు.
అదే. హ్మ్.
అదేమంటే వాళ్ళ ఒత్తిడి అంటారు. ఒత్తిడి నువ్వు బీఫామ్ ఇచ్చేసిన తర్వాత ఒత్తిడి ఏంది, నువ్వు ఇచ్చేసినట్టు నాటకం ఆడుతున్నట్టు.
అంతే కదా! హ్మ్.
అట్లాంటివి చేయడంలో ఆయన సిద్ధహస్తుడు.
హ్మ్.
ఇక్కడ మెయిన్ ఏంటంటే మిత్రపక్షాల నుంచి ఓట్లు తనకు కావాలని కోరుకుంటాడు కానీ తన ఓట్లు మిత్రపక్షాలకు వెళ్ళాలని కోరుకోడు. ఇంతవరకు ఎన్టీ రామారావుకి ఈయనకున్న తేడాదే. ఎన్టీ రామారావు తన మిత్రపక్షాలు కూడా బాగుండాలని కోరుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ హయాంలో కమ్యూనిస్టులకు హైయెస్ట్ సీట్లు వచ్చినాయి అసెంబ్లీలో, బీజేపీకి హైయెస్ట్ సీట్లు వచ్చినాయి ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు టేకప్ చేశాక ఎప్పటికప్పుడు మిత్రులుగా ఉంటూనే వాళ్ళని తొక్కేస్తాడు, పైకి ఎదగనీయడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ టర్మ్లో ఇట్లాంటి త్యాగాలు తప్ప వీళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు ఏజ్ పరంగా చంద్రబాబు గారి ఏజ్ వీళ్ళ ఏజ్లు గుర్తుకొస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన తర్వాత ఎట్లా ఉంటుందో లోకేష్తో వీళ్ళ కాంటాక్ట్స్ తక్కువ, ఇంకోటి లోకేష్ యంగ్స్టర్స్ని ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి రేపు పొద్దున ముసలోళ్ళని వీళ్ళని పక్కన పెట్టేస్తున్నాడు. ఇప్పుడు jagan ఏం చేస్తున్నాడు, సీనియర్లను కూడా పక్కన పెట్టేసి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి రేపు పొద్దున మన బతికేంటి, ఇప్పుడే సాధించాలన్నట్టు వీళ్ళ తపన.
2021 నుంచే పొత్తుల ప్రస్తావన అనేది వస్తుంది. జనసేన టీడీపీ కలుస్తాయి. ఎందుకు ఆ టైంలో బీజేపీ కూడా వచ్చేస్తుంది, ముగ్గురు కలిసి అన్నారు. ఎప్పుడైతే ఆయన ఉప్పడం సభ ఏదో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యతిరేక ఓటు బ్యాంక్ చేయాలని అన్నప్పుడే ఒక క్లారిటీ వచ్చేసింది. అప్పటి నుంచి టీడీపీ నాయకుల్ని సిద్ధం చేయలేదా చంద్రబాబు నాయుడు గారు? మొన్న త్యాగాలకు సిద్ధం కండి తమ్ముళ్ళు అన్న తర్వాత వీళ్ళలో ఈ టెన్షన్ పెరిగి రోడ్డు ఎక్కుతున్న పరిస్థితి. అంటే బాబు గారిదేనా లోపం, లేదంటే ఇప్పుడు టెన్షన్ పడుతున్నారా లీడర్లు అందరూ?
అంటే వాళ్ళకి తెలుసు, కాకపోతే బాబు మనల్ని కాపాడుకొస్తాడులే ఎలాగోలా అనేటువంటి ధైర్యంతో ఉన్నారు.
అవును. ఉమ్,
కాకపోతే ఓవరాల్గా మళ్ళీ బాబు చివరిలో ముంచుతాడని తెలుసు, అందుకనే వాళ్ళు ఇప్పటి నుంచి తపన పడుతున్నారు.
ఉమ్,
బాబు గారు కూడా అందుకనే ఇప్పటిదాకా తేల్చకుండా ఉంటున్నటువంటి రీజన్ అదే.
ఉమ్.
ఇవాళకి వాళ్ళు తెలిస్తే ఈవెన్ రేపు జనసేనలో కూడా ఘర్షణ వస్తుంది, ఉంటుంది.
అంటే ఆయనలో కూడా భయం ఉందా? ఆయనలో కూడా భయం ఉందా?
ఆయన మహాభయస్తుడండి, పైకి గంభీరమైన ప్రకటనలు చేస్తాడు కానీ మహాభయస్తుడు.
భయపడుతున్నాడా? ఉమ్,
అందుకోసమే ఆయన ఇప్పుడు jagan కి మళ్ళీ డేరింగ్గా నేను మారుస్తున్నా అని పిలిచి చెప్పి ఈ కారణంగా మారుస్తున్నా, నీకు నెక్స్ట్ నేను చూసుకుంటాను, లేదని ఇష్టం అని చెప్పగలిగిన ధైర్యం బాబుకు ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగినాయి మొన్న, ఆ రోజున ఎమ్మెల్యేలు ఏమడిగారు, మీరు ఊ అనండి చాలన్నారు.
ఉమ్, ఉమ్.
ఊ అంటే jagan వాళ్ళు నాలుగు ఇటు ఒకటేసేసేవాళ్ళుగా, ఇటు గెలిచేవాళ్ళుగా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ టైంలో కూడా లేదు నేను ఇవ్వలేను చెప్పాను కదా అనేటువంటి ధైర్యం చంద్రబాబుకుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు ఆ రోజున అమ్మాయిలకి నేను చూసుకుంటాను అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు శ్రీదేవికి ఇస్తాడు ఈయన, మేకపాటికి ఇస్తాడు ఈయన, ఇవ్వగలుగుతుంది ఆనంకి.
ఉమ్.
అది కూడా ఆనం కోరుకున్న సీటు ఒకటి, ఈయన ఇస్తానంటుంది ఒకటి.
కొండరెడ్డి కూడా కన్ఫర్మ్ అనుకుంటా.
కోటంరెడ్డి ఒకటికే తను కోరుకున్న సీటు, ఆనంకైతే కనుక తను కోరుకుంటున్న సీటు కాకుండా వేరే సీటు.
అదే. రాదు. ఉమ్, ఉమ్, అవును.
అంటే ఆనం ప్రస్తుతం తను పోటీ చేసి నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం వాడు వెంకటగిరికి, ఈయన మాత్రం బాధ్యత ఇస్తానంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, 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 అవును. ఉమ్,
కాబట్టి తేల్చడు, తెమల్చడు.
ఉమ్, ఉమ్, అవును.
jagan లాగంటి ధైర్యం అంటే ఈ లేకపోయినా నేను కొట్టగలను అనే ధైర్యం ఉండదు ఈయనకి, అదో మైనస్ అంతే.
ఉమ్. అంటే తెగించలేకపోతున్నారా? తెగింపు లేదు. ఇదే సిచ్యువేషన్ రేపు పొద్దున్న, అంటే ఇది చూసి రావాలని కాదు, ఆల్రెడీ మొన్న కూడా మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్ వరకు కొంతమంది ర్యాలీ చేసుకుంటూ వచ్చారు, సీట్ మా వాడికి ఇవ్వాలి, మా వాడికి ఇవ్వాలి. ఇదే పరిస్థితి జనసేనలో కూడా వస్తే ఏంటి రేపొద్దున్న?
చాలా వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశారు కాపు సామాజిక వర్గంలో, తెలగ, ఒంటరి ఇట్లాంటివన్నీ.
అవునవును.
రేపు పొద్దున్న చూస్తారు కదా వాళ్ళు ఎన్ని ఇచ్చారు ఏంటి అనేటువంటిది. దానికి తోడు త్యాగాలు చేయమంటే ఎందుకు త్యాగాలు చేయాలి? 10 ఏళ్ళ నుండి త్యాగం చేస్తాం, ఇంకొక 5 ఏళ్ళు త్యాగం చేసి ఆ తర్వాత జీవితకాలం త్యాగం చేస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళని
అంటే పొత్తులంటేనే త్యాగాలు కదా మరి, ఇంకా ఎవరొకరు త్యాగం చేయకపోతే.
అదే అనేది పొత్తులు పెట్టుకోమని వాళ్ళు ఎవరైనా చెప్పారా? ఈయన చెప్పాడు వ్యూహం ఉంది నా దగ్గర అని. వ్యూహం అంటే వాళ్ళు ఇచ్చే 25 30 ముష్టేసినట్టు తీసుకోవడం అవుతుందా? 50 70 తీసుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు జనసేనకి. వాళ్ళకి బలమైనటువంటి క్యాండిడేట్లు అందరికీ వచ్చేసినట్టు, అంటే పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు. 25 30 తీసుకుంటే కనుక కనీసం 40-50 మందికి అన్యాయం జరిగినట్టే. ఎందుకంటే జనసేన ఏమి ఈయన ప్రతి నియోజకవర్గంలో బలమైనటువంటి లీడర్ నేను తయారు చేయలే. కొంతమంది అక్కడ ఆల్రెడీ బలమైన వాళ్ళు ఈయన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కలిపితే పార్టీని మొదటి నుంచి నమ్ముకున్నటువంటి వాళ్ళు కానీ, ఇట్లాగ వచ్చి బలంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు కానీ ఒక 50-70 మంది మాత్రం ఉంటారు. ఎస్పెషల్లీ తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మాత్రం చాలా సంఘర్షణ వస్తుంది జనసేనలో కూడా.
కానీ ఈ అలకలు, నిరసనలు, ఆవేదనలు ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి వస్తున్నాయి. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ నిరసనల వల్ల నష్టపోయేది టీడీపీ కంటే జనసేన, బీజేపీల వాళ్ళ పరిస్థితి ఏంటి అప్పుడు?
ఇప్పుడు టోటల్ పొత్తులోనే ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుని ఫస్ట్ పబ్లిక్ యాక్సెప్ట్ చేయాలి. 2014లో యాక్సెప్ట్ చేయలే. అప్పుడు కూడా ఏంటి అత్యవసర వేసింది మార్కులు. ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే 2014లో అత్యవసర మార్కులే వేశారు. 102 కదా వచ్చింది, 46.5% ఓట్లు, 45% jagan కి కదా, అత్యవసర మార్కులే వేశారు ఆ రోజున.
అంతే. అవును.
ఇవాళ రోజున బాగా హైప్ ఇచ్చారు జనసేన, కాపుల్ని మీరందరూ ఐక్యం అవ్వండి, అది చేద్దాం ఇది చేద్దాం అని. చివరికి వాళ్ళకి రేపు పొద్దున 25 30 పడేస్తే కాపులు ఎందుకు ఓటేయాలి తెలుగుదేశాన్ని? తెలుగుదేశం వాళ్ళకి కమ్మ సామాజిక వర్గంతో శత్రుత్వం ఉంది, లేకపోతే తెలుగుదేశంతో శత్రుత్వం ఉంది కాపులు. jagan తో నుండి రెడ్డితో గొడవే ఉంది వాళ్ళకి, ఎందుకు వేయాలి ఇటు? నెంబర్ 1, తమ వాడు సీఎం అవుతాడంటే వేద్దాం అనుకుంటున్నారు, అంతే కదా. పవన్ కళ్యాణ్ సీఎం లేనప్పుడు వాడు ఎందుకు వేయాలి? సీఎం లేక తమ బద్ధ శత్రువులు మొదటి నుంచి వర్గ శత్రువులుగా పెరిగినప్పటి నుంచి వాళ్ళన్న యూత్ అందరికి కూడా ఆ శత్రుత్వం ఉంది, వర్గ శత్రుత్వం.
అవును.
వాళ్ళు అకస్మాత్తుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తే పవన్ కళ్యాణ్ సీఎం అవుతున్నాడంటే వేస్తారు, కానీ పవన్ కళ్యాణ్ సీఎం కాదంటే ఎందుకు వేస్తారు వాళ్ళు?
అవును.
ఓ 25 30 వేస్తే ఎందుకు వేస్తారు వాళ్ళు భారతీయ జనతా పార్టీకి?
అదే కదా.
వాస్తవంగా వర్గ మిత్రుత్వం ఉంది వీళ్ళిద్దరి మధ్యన మొదటి నుంచి. కానీ ఇచ్చిన ప్రతిసారి తమను మోసం చేసింది అన్నటువంటి కసి Bharatiya Janata party ground level కార్యకర్తలు, అంటే సంఘ పరివార కార్యకర్తలు అంటారు, ఆర్ఎస్ఎస్ నుండి, ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగాల నుండి భారతీయ జనతా పార్టీ అభిమానులైన ఓటర్లు, వాళ్ళు కార్యకర్తలుగా రోడ్డేమి ఎక్కరు.
అభిమానులైనటువంటి ఓటర్లు వాళ్ళు గతంలో తెలుగుదేశం బీజేపీలకు సంబంధించినటువంటి పొత్తుని 100కి 100% యాక్సెప్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మొన్నటి ఈ దఫా నాకు తెలిసి 30-40% మంది మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు, 60% మంది వ్యతిరేకిస్తారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు వ్యవహార శైలి ఇది నచ్చకపోవడం.
హ్మ్.
ఈ 40% మంది కూడా ఎందుకంటే jagan క్రిస్టియన్, వాళ్ళలో ఈ హిందుత్వ భావజాలం మూలంగా క్రిస్టియన్ కాబట్టి అని తప్పించి, లేదా వీళ్ళు ఈ తటస్థ ఓటర్ లాంటి వాళ్ళు, మధ్యతరగతి ఓటరు, ఇతని వలన వ్యవస్థలు దెబ్బతింటున్నాయి, అలాంటి కసితో వేసేటటువంటి ఒక 40% ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మిగతా 60% మంది మాత్రం ఈ దఫా వెనక ముందు ఆలోచించుకునేటువంటి, అంటే ఇక అవసరమైతే పార్లమెంటు స్థానానికి బీజేపీకి వేసి అసెంబ్లీ స్థానానికి నోటాకైనా వేయచ్చు, లేకపోతే వేరేకైనా వేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవును. పొత్తుల వల్ల మెయిన్ ఏ పార్టీ అయినా కోరుకునేది ఓటు ట్రాన్స్ఫర్. ఈ నాయకుల అలకలు, నిరసనలు వీటి వల్ల ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనే దానికైనా గండి పడుతుందా? అప్పుడు ఆ ఓట్లు ఎటు వెళ్తాయి?
వీళ్ళు ఇప్పటికే పొత్తు ఫైనలైజ్ చేసుకుని జనంలోకి ముగ్గురు కలిసి వెళ్తే ఈ ఓట్ ట్రాన్స్ఫర్ ఉంటుంది.
హ్మ్.
ఆలస్యం అయ్యే కొద్దీ ఓట్ ట్రాన్స్ఫర్లో నాయకులు తెచ్చే ఓట్ ట్రాన్స్ఫర్ దెబ్బతింటుంది.
హ్మ్.
పబ్లిక్ ఓటర్ నేను ఇందాక చెప్పినట్టు జనసేన వాళ్ళు వాళ్ళకు వచ్చే సీట్లను బట్టి ఇటు పక్కకు ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
హ్మ్.
బీజేపీ వాళ్ళు వాళ్ళకు వచ్చే సీట్లను బట్టి 5 సీట్లు అంటున్నారు బీజేపీకి. 5 సీట్లు ఇస్తే భారతీయ జనతా పార్టీ ఓట్లో 100కి 90% ట్రాన్స్ఫర్ కాదు, 5 అసెంబ్లీ స్థానాలు ఇస్తే.
హ్మ్. అంటే వాళ్ళ లెక్క ఏంటంటే లాస్ట్లో 4 గెలుచుకున్నారు కాబట్టి అంతకుమించి కొన్ని ఎక్కిస్తే సరిపోద్దని లెక్కేస్తుంది అనేది.
ఇప్పుడు ఆ లెక్కన తెలుగుదేశం పార్టీ 23 గెలిచిందిగా, మరి అప్పుడు మిగతా అన్ని పనిచేయాలిగా.
5, 8 ఏదో అంటున్నారు. హ్మ్. అంటే ఇచ్చేది వీళ్ళు, డిసైడ్ చేసేది వీళ్ళు కాబట్టి
ఎట్లాగా ఇప్పుడు వీళ్ళుగా వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి బతిమలాడితే పొత్తుకొన్నారు, కానీ బీజేపీ వాళ్ళు పొత్తు కోసం అడుక్కోలేదు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అది లెక్క చూసుకోవాలి.
కానీ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగకపోతే ఇంకెందుకు పొత్తులు, ఎందుకు ఇంకా?
అంటే ప్రస్తుతానికి జరుగుతుందని ఆశతో ఉన్నారు,
అంటే అభ్యర్థులను డిసైడ్ చేసిన పరిస్థితులు ఏం మార్పు వస్తుంది నేను అనేది.
అంటే ప్రస్తుతానికైతే జరుగుతుందన్న ఆశతోనే ముందుకెళ్తారు.
హ్మ్.
ఇంకా 2 నెలలు ఉంది కదా, 55 రోజులే ఉంది.
అవును. హ్మ్.
ఈలోపు వాళ్ళందరినీ కన్విన్స్ చేయగలం అనుకుంటారు సహజంగా.
హ్మ్.
అవ్వచ్చునేమో.
ఒక రకంగా ఇవన్నీ బాబు గారికి ధమ్కీలా ముందు సొంత పార్టీ నాయకులు సొంత
బాబు స్వయంకృతం అది, ఆయన ఇంకెవ్వడూ నాశనం చేయక్కర్లేదు.
హ్మ్.
ఆయన క్రిందటిసారి కూడా ఆయనకి ఆయన నాశనం చేసుకున్నాడు.
హ్మ్.
గెలుపుకి ఆయన కారణం, ఓటమికి ఆయనే కారణం.
హ్మ్.
ఇప్పుడు ఈ పొత్తుల విషయంలో కూడా గందరగోళానికి కారణం ఆయనే.
హ్మ్.
ఇదిగో నాకు ఈ కారణంగా నాకు పొత్తు కావాలయ్యా అని కాకుండా నేను బలంగానే ఉన్నాను, jagan కొట్టగలిగిన వాడిని అంటాడు, మళ్ళీ పొత్తు కావాలని.
హ్మ్. అంటే విజయవాడ లాంటి ప్రాంతాన్ని సెటరేట్ చేసుకోలేకపోతున్నారు బాబు గారు. ఇప్పుడు కేశినేని నాని ఇచ్చిందే ఒక రకంగా ఒక ధమ్కి. ఓకే, ఆయనే పక్కన పెట్టినా ఇమీడియట్ గా ఆయన వైసీపీలో చేరడం, అదే సీట్ తెచ్చుకోవడం. ఇప్పుడు మళ్ళీ బుద్ధా వెంకన్న రూపంలో ఆ ప్రాంతాన్నే ఎందుకు ఆయన సెట్ చేసుకోలేకపోతున్నారు?
అట్లేం లేదు, బేసిక్గా అన్ని చోట్ల వస్తాయి ఈ సమస్యలు. ఇప్పుడు రేపు పొద్దున్న రాయలసీమలోనూ వస్తాయి, ఉత్తరాంధ్రలోనూ వస్తాయి, అన్ని చోట్ల వస్తాయి.
హ్మ్.
బేసిక్గా ఆయన చెప్పాను కదా, ఆయన ధైర్యవంతుడు కాదు.
హ్మ్.
ఇదిగో అబ్బాయి ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఏదో మీటింగ్ ఏదో వీడియో వైరల్ అయింది, మీరందరూ ఇష్టం వచ్చారంటే మాట్లాడుతున్నారు, మీరు పార్టీ కోసం ఎప్పుడు పని చేశారు సరిగ్గా, నేను చెప్పిన ఏ కార్యక్రమం చేయలేదు, ఇది అదని కార్యకర్తల్ని దబాయించేసి ఆ నాయకుడిని ఏదో బెదిరించడానికి చూశారు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్ సమస్య అది. ఆ ముక్కలు మాట్లాడిన దాన్నే గొప్ప విశేషం ఆయన జీవితంలో.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా దబాయిస్తాడు ఆయన, కానీ డెసిషన్ మేకింగ్ దగ్గర వెనకాడే క్యారెక్టర్ అనమాట ఆయనది.
హ్మ్.
బుద్ధా వెంకన్నకి ఈ ప్రయోగంతో సీట్ వస్తుందా?
ఏం రాదు, పొత్తు అయితే రాదు, పొత్తు లేకపోతే వస్తుంది
అంటే ఇది చూసేమి బాబు గారు అంటే ఇది ఒకవేళ వస్తే మిగిలిన నాయకులు కూడా అందరూ ఇలాగా కోసుకొని రక్తంతో మీరే నా ప్రాణం రాస్తారేమో రేపటి నుంచి.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఇది ధమ్కి అనుకోవాలా లేదంటే బుద్ధా వెంకన్న కొత్త రాజకీయం మొదలు పెట్టారా? మొత్తానికి పొత్తుల వల్ల, పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒక అలజడి మొదలైంది. అందుకే ఈ రకమైన సాహసాలు, ఈ రకమైన ప్రయత్నాలు, ప్రయోగాలు చేస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూద్దాం.